Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో ముందుకు వచ్చాను. ఈరోజు మనకు డిఎస్సి అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతున్నాయి. తెలంగాణ డిఎస్సికి సంబంధించిన పూర్తి నోటిఫికేషన్ విడుదలైంది. వేకెన్సీ లిస్టు, అప్లికేషన్ డీటెయిల్స్, అదేవిధంగా పోయిన డిఎస్సి నోటిఫికేషన్కి ఇప్పటికీ ఏమైనా మార్పులు జరిగాయా, పాత వాళ్ళు మళ్ళీ అప్లికేషన్ చేసుకోవాలా, వీటన్నిటికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకు పూర్తి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. కమిషనర్ స్కూల్ ఎడ్యుకేషన్ తెలంగాణ హైదరాబాద్ నుంచి ఇన్ఫర్మేషన్ బులెటిన్ అనేది రిలీజ్ అయింది. దీని ప్రకారంగా మనకు నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి, అంటే ఈ రోజు నుంచి మనము రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నాలుగు వరకు అప్లికేషన్, ఏప్రిల్ రెండో తారీఖు వరకు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. సో వీటికి సంబంధించిన school assistant, language post, language pandits, secondary grade teachers, physical education teachers and special education teachers, వీటికి సంబంధించి మనకు నోటిఫికేషన్ అనేది విడుదలైంది. సో ఇన్ఫర్మేషన్ బులెటిన్ ద్వారా మనము చూసుకోవచ్చు. ముందుగా వెయ్యి రూపాయల ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అది ఉంటుంది మనకు కంపల్సరీగా. సో ఫీజు చెల్లించాల్సిన అవసరం మనకు నాలుగో తారీఖు నుంచి, మార్చి నాలుగు నుంచి రెండు ఏప్రిల్ వరకు చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన యూజర్ గైడ్ ఏ విధంగా వీటన్నిటికి సంబంధించి మనకు సిబిటి టెస్ట్కి సంబంధించి ఆన్లైన్ సెంటర్లు చూసుకుంటే మహబూబ్నగర్, రంగారెడ్డి, హైదరాబాదు, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ, సంగారెడ్డి డిస్టిక్లలో ఉన్నాయి. సో వీటికి సంబంధించి షెడ్యూల్ అనేది మనకు డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది త్వరలోనే చెప్తామని మనకు వెబ్సైట్లో మెన్షన్ చేశారు. అయితే దీనికి చూసుకున్నట్లయితే మనకు school assistant, S G Ts, language pandits, P E T, so వీటన్నిటికి సంబంధించి మనకు డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ద్వారా చేస్తున్నారు. దీని లోపల వంద మార్కులు కన్సిడర్ చేస్తే ఇరవై మార్కుల వెయిటేజ్ అనేది మనకు టెట్కి ఉంటుంది. So school assistant physical education వాళ్ళకైతే హండ్రెడ్ మార్క్స్కి రిటన్ టెస్టే ఉంటుంది. ఈ రిక్రూట్మెంట్ అనేది మనకు purely based on merit cum roster system అనేది క్లియర్గా మెన్షన్ చేస్తారు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ బీఈడి, అదేవిధంగా డిగ్రీ బీఈడి ఉండాలి స్కూల్ అసిస్టెంట్లకైతే. అదేవిధంగా ఎస్జిటి అయితే డైట్ అనేది ఉండాలి. క్వాలిఫికేషన్స్ చూసుకున్నట్లయితే మనకు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి degree plus B E D plus TET అనేది ఉండాల్సి ఉంటుంది. టెట్ క్వాలిఫై కావాల్సి ఉంటుంది సో స్కూల్ అసిస్టెంట్లకైతే. అదేవిధంగా ఎస్జిటి వాళ్ళకైతే మనకు వాళ్ళు డైట్ అనేది ఖచ్చితంగా పాస్ కావాల్సి ఉంటుంది. డైట్తో పాటుగా paper one TET paper one కంపల్సరీగా క్వాలిఫై కావాల్సి ఉంటుంది. లాంగ్వేజ్ పండిట్స్ కూడా పేపర్ వన్ పేపర్ టూకి సంబంధించి పాస్ కావాల్సి ఉంటుంది లాంగ్వేజ్ పండిట్స్ కూడా. సో ఈ విధంగా మనకు ఎలిజిబిలిటీస్ అనేటివి ఉన్నాయి. సో ఎలిజిబిలిటీస్ తర్వాత మనకు ఏజ్ కనుక చూసుకున్నట్టయితే నలభై ఆరు సంవత్సరాలు, పద్దెనిమిది నుంచి నలభై ఆరు సంవత్సరాలు ఏజ్ లిమిట్ ఇచ్చారు. మినిమం పద్దెనిమిది, మ్యాక్సిమం నలభై ఆరు. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ కూడా ఉంటుంది. సో దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఎగ్జామినేషన్ అనేది మనకు డిఎస్సి ద్వారా ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ టెస్టే ఉంటుంది. మనకు సెంటర్స్ అనేది పదకొండు సెంటర్లు ఉన్నాయి. పదకొండు ఆన్లైన్ సెంటర్స్ ద్వారా మనకు ఉంటుంది. సో వీటికి సంబంధించి టెట్ చాలామందికి ఉన్న డౌట్, సీటెట్లో కూడా సేమ్ మార్క్స్ కన్సిడర్ చేస్తారంటే అవును, సీటెట్లో ఓసీ వాళ్ళకి ninety marks, B C seventy five marks, S C S T వాళ్ళకి సిక్స్టీ మార్క్స్ వస్తే కూడా మన స్టేట్లో మార్క్స్ ఎంత ఉందో ఆ కట్ ఆఫ్కే కన్సిడర్ చేస్తారు. కాబట్టి వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ కింద ఉంది. మీడియం ఆఫ్ క్వశ్చన్ పేపర్ వచ్చేసి మనకు బైలింగ్వెల్లో ఉంటుంది. తెలుగు, హిందీ కానీ మిగతా ఉంటుంది. ఇంగ్లీషు, తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ ఈ విధంగా ఉంటుంది. సో ఎగ్జామ్కి సంబంధించి మనకు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ఒక ఫిజికల్ ఎడ్యుకేషన్ తప్ప మిగిలిన అన్నిటి చూసుకున్నట్టు మనకు general knowledge and current affairs ఉంటుంది, పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ ఉంటుంది. కంటెంట్ మనకు సంబంధించి నాన్ లాంగ్వేజెస్ అయితే లాంగ్ నాన్ లాంగ్వేజెస్ సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్కి సంబంధించిన బుక్స్, లాంగ్వేజెస్ అయితే లాంగ్వేజ్ బేస్కి సంబంధించిన ఉంటుంది. అదే టీచింగ్ మెథడాలజీకి సంబంధించి కూడా ఉంటుంది. ఎస్జిటి కూడా general knowledge and current affairs, general English. కంటెంట్లో వచ్చేసి మనకు దాదాపుగా ఇది బీపీడి వాళ్ళకి కాబట్టి బీపీడికి సంబంధించిన సిలబస్కి సంబంధించి ఉంటుంది. సో ఎస్జిటికి అయితే general knowledge and current affairs, perspective in education. So అదేవిధంగా లాంగ్వేజ్ వన్ సంబంధించి లాంగ్వేజ్ వన్, లాంగ్వేజ్ టూ, అదేవిధంగా కంటెంట్ ఉంటుంది, maths, science, social, teaching methodology కూడా ఉంటుంది. సో వీటన్నిటికి సంబంధించి చూసుకోవచ్చు. అది ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ పీఈటీ అయితే general knowledge and current affairs, English, principles of philosophy, ఆ విధంగా మొత్తం యూజీ డిపిడికి సంబంధించి ఇచ్చారు. సో ఈ దానికి సంబంధించి ఇంకెటువంటి సమాచారమైనా మనకు వెబ్సైట్లో ఉంది. సో ఖాళీలు కనుక చూసుకున్నట్టయితే మనకు సో ఖాళీలు చూసుకున్నట్టయితే మనకు దాదాపుగా గత సంవత్సరానికి ఈ సంవత్సరాన్ని చూసుకున్నట్లయితే మనకు చాలా వరకు ఖాళీలు పెరిగాయి. సో వాటికి సంబంధించి కూడా నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. చాలా జిల్లాల్లో ఎస్జిటి పోస్టులు ఎక్కువగా పెరిగాయి, స్కూల్ అసిస్టెంట్లు మాత్రం ఒకటో రెండో అట్లా ఆ విధంగా పెరిగాయి. కాబట్టి వాటికి సంబంధించిన లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మొత్తం మనకు దాదాపుగా పదకొండు వేల చిల్లర ఉద్యోగాలు అంటే వస్తున్నాయి. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. త్వరలోనే సిలబస్, అదేవిధంగా మిగతా వివరాలతోని ఏ విధంగా అప్లై చేసుకోవాలో కూడా వీడియో అనేది పంపిస్తాను. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. Thank you for watching. Please subscribe and all the best.